ఓం శ్రీ సూర్యాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం మన చుట్టూ ఉండే ప్రకృతికి మరియు సూర్యునికి నమస్కరించే మంత్రాలను, వాటి యొక్క అర్థాన్ని, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా పంచభూతాలకు నమస్కరించే మంత్రాన్ని చూద్దాం. శతార్ణవ సప్త కులాచలశ్చ సప్తర్షయో ద్వీప పావననీ సప్త భూరధికృత్వా భువనై సప్త కుర్వంతు మమ సుప్రభాతం. అనగా ప్రకృతిలోని అన్ని శక్తులు అనగా పంచభూతాలలో ఇమిడి ఉన్నాయి. ఏడు మహాసముద్రాలను, ఏడు పర్వతాలను, ఏడుగురు మహర్షులను, ఏడు అడవులను, ఏడు ద్వీపాలను, ఏడు లోకాలను ఈ రోజంతా నాకు మంచిగా ఉండేలా చూడమని వేడుకుంటున్నాను. ఈ మంత్రం పఠించడం ద్వారా ప్రకృతిలో ఉండే అన్ని శక్తులు మనల్ని అన్ని వైపుల నుండి కాపాడి రక్షించును. ఇక రెండవ మంత్రం సూర్యమంత్రం. భానో భాస్కర మార్తాండ చందరస్మయి దివాకర ఆయుర్ ఆరోగ్యం బుద్ధిం శ్రీయమశ్చ దేహిమే. మరొకసారి విందాం. భానో భాస్కర మార్తాండ చందరస్మయి దివాకర ఆయుర్ ఆరోగ్యం బుద్ధిం శ్రీయమశ్చ దేహిమే. అనగా ఓ సూర్యదేవా, భాస్కర, మార్తాండ, దివాకర, నాకు ఆయువును, ఆరోగ్యాన్ని, బుద్ధిని మరియు శ్రేయస్సును ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను. ఈ సూర్యమంత్రాన్ని ప్రతినిత్యం పఠించడం ద్వారా ఆయురారోగ్యాలు, బుద్ధి కుశలత, అష్టైశ్వర్యాలు వృద్ధి చెందును. ఓం శ్రీ సూర్యాయ నమః.